హలో అండి, అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకోసం ఒక మంచి రెసిపీ రవ్వ కేక్ అండి. చాలా స్పాంజీగా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో చేశారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని ముప్పావు కప్పు లేదా అరకప్పు అనేది మీ ఇష్టం, దాన్ని పంచదారని యాడ్ చేసుకొని 2-3 యాలకులు అనేవి తీసుకొని ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని 2 స్పూన్ల మైదా, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. హాఫ్ కప్పు ఆయిల్, ఒక కప్పు మిల్క్ని యాడ్ చేసుకుని మళ్ళీ బాగా ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్న తర్వాత హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకొని ఇలా ఫ్రూటీ ఫ్రూటీస్ ఏమన్నా ఉంటే యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా రౌండ్గా ఉన్న బౌల్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని పైన కొంచెం పిండి వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న దాన్ని ఈ బౌల్లో వేసుకుని హెయిర్ బబ్స్ లేకుండా ట్యాప్ చేసి తీసుకోవాలి. ఇలా దలసటి ప్యాన్ తీసుకొని అందులో ఒక 30-40 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాన్ని తీసి రౌండ్గా ఒకసారి చాక్తో కానీ ఏ స్పూన్తో కానీ చేసుకొని తీసుకోవడమే. చాలా ఈజీ రెసిపీ అండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.